నోర్మోయ్.
ఎవరు?
దాందంట దాంది. అమ్మా కుమారి ఇక్కడ కోసలు కదిలిపోతాయి. ఇంకోసారి నాతో పెట్టుకుంటే చేపల పులుసులోకి చింతపండు పిండినట్టు పిండేస్తా, గొడ్డ పీలిక మొహం దానా.
ఏదో పెద్ద పడదు.
తప్పకండి.
ప్రకృతి ప్రసాదం.
ఏమైందే?
ఆ ఈ బేస్ని మా బెజవాడ పిన్ని ఇంటికెళ్ళినప్పుడు పులిహోర కలుపుకోవటానికి వీలుగా ఉంది, బాగుంది కదా అని దాన్ని కాళ్ళు అట్టుకుని బతిలాడి మరీ తెచ్చుకున్నా తెచ్చుకున్నా కదా.
ఏమో నాకేం తెలుసు.
ఎట్ట కలుగుతుంది పనమట్టు? అందుకే మా పిన్నిని అడుక్కొని మరీ తెచ్చుకున్నా.
అయితే
ఆ రాంబాబు గారి పెళ్ళ ఉంది కదా, తిప్పులాడి త్రిపుర, మొన్న చవితి రోజు ప్రసాదం కలుపుకోవడానికి బేసిని కావాలని తీసుకెళ్లి ఇప్పుడు దాన్నంటుంది, అడుగుతుంటే మాట దాటేస్తుంది. అందుకే ఇంటికెళ్ళి దాని వంటిల్లు మొత్తం రౌండ్ వేసా, బియ్యం డబ్బా కింద దాసేసిందే.
నువ్వు కనిపెట్టేశావు కదా.
ఆ నేను వదులుతానేటి, మధ్యలో దాని మొగుడడ్డొచ్చాడు, బేసి ఒక్కటేసా, కట్టు అడిపోయేటది పాటికి బుర్రకి.
ఏంటి కొట్టావా?